నువ్వెందుకు వచ్చావు అదేంటి అరుడు అలాగంటావు అరుడు ఇంటికి మా ఎందుకు వస్తాడు పెళ్లికి ముందు పెళ్ళి అవ్వడానికి వస్తాడు పెళ్లి తర్వాత స్కూల్ అవ్వడానికి వస్తాడు ఇది కదా పెళ్ళ ఏది ఏటమ్మా బాగుంది సిద్ధపడిపోతున్నావే కాదు వీళ్ళని చూసి వాళ్ళని చూసి నువ్వు సిగ్గుపడితే నిన్ను కన్నంతకు నేను సిగ్గుపడాలి ఏటారా మీరు ఏంటి అల్లుడితో పర్సనల్ గా మాట్లాడుకున్నావు ఎవరేంటి ఎలాడా ఏ మాటగా మాట చెప్పుకోవాలి అల్లుడు రాత్రులు నిద్దట్లో బావా బావా నిన్నే కలవరిస్తాంది నువ్వంటే ప్రేమ మరి సున్నుండ్ కజ్జాయలు గోపరేఖలు ఇవన్నీ స్వయంగా చేస్తానండి తన ఈకైపోతుంది కదా అందుకే నేను వద్దా నువ్వు అన్నావనుకో పట్టిసిడ పెోద్యం శోభనం ఏటంటావు అదే ఒప్పేసుకోరా మగాళ్ళకు మంచి కోఆపరేటివ్ లా ఉంది అవున్రావే బ్యాచులర్స్ ంగారావండి సుందరానికి ఏటేడు పుల్లేకొచ్చి పిల్ల తెలిపాడు నువ్వేదానికి అయితే ఓకే అడుడు ఎందుకంటే నువ్వు ఊ కాదు నువ్వు అంటాను చిచ్చివా గోలాని పోదంటుంటే బలవంతం చేయడం ఆడో నేను చేసేసుకుంటాలే ఇలాంటి ఎదవలైతే మా ఊళ్ళో చాలా మంది ఉన్నారు నువ్వు పదే నాన్న చుట్టుముట్టు ఎవరో నువ్వు నా ఇంటి ముందే పోస్ట్ అంటిస్తావా ముఖం పగిలిపోతా ఉండొచ్చా ఎంత ధైర్యం రా నీకు నా ఇంటి ముందే పోస్టర్ అతికిస్తావా కోటే అవును అసలు నీ పేరేంట్రా నిన్నే అడిగే చెప్పు పోస్టర్ పోస్ట్ అంటే సినిమా పోస్టర్ డ్యూటీ అయితే మాత్రం ఇవ్వన నీ బాబు గడ అనుకున్నావా ఇక్కడ ఈ పోస్టర్ ఇక్కడే ఎతికిస్తావా తమరు పర్మిషన్ ఇచ్చేదనుకోండి ఊరంతా అతికించేస్తా అబ్బా మ్యాటర్ ఏంటో లుక్ వేసుకో మన ఊరి కోఆపరేటివ్ సొసైటీలో పనిచేస్తున్న సుందరానికి అంటే మనకే అలా డౌట్ పూర్తి వివరాల కోసం సంప్రదించండి పోస్టర్ అక్కిరాజు మారుతి టాకీస్ దగ్గర మేల టికెట్ల క్యూ పక్క అది మన అడ్రస్ ఏంటిది ఈ మ్యాటర్ నీకెక్కడిది డౌటింగ్ చిన్న మొత్తం బాడీ అంతా డీటెయిల్ గా చెక్ చేసానయ్యా ఏమిటంటే నీకేహీ లేదని అదే నీకే ప్రాబ్లము లేదని చిన్నప్పటి నుంచి నువ్వు పెరిగిన పరిసరాల ప్రభావం వల్ల ఆడదానిపై అనవసరంగా ద్వేషం భయం ఏర్పడ్డాయి ఇట్స్ ఏ సైకలాజికల్ ఫీలింగ్ అయితే ఏం పర్లేదు అంటారా ఏం పర్లేదు నువ్వు పెళ్లి చేసుకో పిల్లల నేను నేను చూసుకుంటాను సార్ పిల్లల విషయంలో గ్యారంటీ మీ గ్యారంటీ కార్డు లో నాకేం అక్కర్లేదు ప్రతి వాడు డాక్టర్ చూపించుకో డాక్టర్ చూపించుకోని చంపేస్తుంటే ఏదో చిన్న అనుమానం వచ్చి చిన్న అనుమానం కూడా అక్కర్లేదు నువ్వు ఆ పనులనే ఉండు నేను గ్యారంటీ ఇస్తాను సరే సార్ వస్తాను మనకేమో ఇన్కమింగ్ అది చేత నేను అడిగినప్పుడు ఫిఫ్టీ రూపీస్ ఇచ్చావనుకో మ్యాటర్ మన మధ్యలోనే ఉంచుకుంది లేదంటే లేదంటే మీకు తెలిసింది సెంటర్ సర్గర్ నాకు చింతామణి టిఫిన్ సెంటర్ బస్ స్టాండ్ సినిమా సెంటర్ మన పంచాయతీ చాలు అక్కడ వెళ్ళిపోతాయి పోస్టర్ మరి నాకయ్య ఖర్చు ఎంతో తెలుసా నాలుగు పోస్టర్ మరి నీకు యా పిలిచారా సార్ నువ్వా ఏంటి తెలిపేసావు ఆ అదికో అది ఆ అమాయకత్వమే నాకు నచ్చింది అందుకే కొంచెం ఏజ్ డిఫరెన్స్ ఉన్నా నిన్నేం చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను ఫిక్స్ అయితే నేను తీరాలి చూడు నువ్వు చీయన్నా చేదరించుకున్నా నేను తల వంచుకుని వెళ్ళిపోయింది ఎందుకో తెలుసా నీ ప్రేమ కోసం ఏ నాటికైనా నా మనసును అర్థం చేసుకుంటావని మనసారా బొంద నాకెవరి మనసు అక్కర్లేదు నన్ను వదిలే తల్లి కోరి వచ్చానని లోకువుగా చూడకు ఇంద్రుడు చంద్రుడు దగ్గర నుంచి ఎంతో మంది లైన్ లో ఉన్నారు కానీ నేను ఎవరికి లంగలేదు నా ప్రేమను కాదనుకో ఒప్పేసుకో ప్లీజ్ నా మాట విను నేను ఒప్పుకోను ఒప్పుకోవవా అంతేనా అంతే ఒప్పుకుంటావా ఒప్పుంచమంటావా అమ్మా నీ దణం నా జీవితాన్ని బుక్కిపల్చేగా ప్లీజ్ సుందరం నే రాను నా మాట నేను వెను సుందరం నేను సారీ నేను పరిగెత్తలేను నాది సుందరం ప్లీజ్ నేనంతనే సుందరం ఆ బాబాయ్ బాబోయ్ ఒప్పుకో సుందరం ఒప్పుకోను ఛీ ఏమైంది ఏమవుతుంది వాడి వెనకాల పరిగెట్టి పరిగెట్టి ఆయసం వచ్చింది పొనకల్లో పుడకల్లాగా వచ్చారు ఛీ తప్పండి అక్కడ జుట్టు చేయిపోయింది ఇక్కడ ఆయస పడుతున్నాడు అక్కడ పౌడర్ జరిగిపోయింది ఇక్కడ నీరస పడుతున్నాడు ఏదో జరిగిపోయింది నాకు టెన్షన్ ఉంది నువ్వు ఉండు సుందరం బాధపడుకు వెళ్ళిపోయింది కదా ఎస్ మళ్ళీ రాదని గ్యారంటీ ఏంటి రావచ్చు నాకు టెన్షన్ గా ఉంది అమ్ము చిటి మగాళ్ళకి రక్షణ లేకుండా పోయింది ఆఫీస్ లోక్మి రుక్మి టైం అయిపోతుంది ఇంకా తిరుపతి షకీలా సినిమాకి వెళ్దాం అని చెప్పి నువ్వు షకీలయ్యా ఏం లేదురా షకీలా సినిమాకు గ్యారెంటీగా గా లేడీస్తారు ఈ గెటప్ లో అనుకో టికెట్ గ్యారెంటీ ఆ చూపేంట్రా ఒక్కసారి అరే ఒక్క నిమిషం ఇప్పుడు వచ్చేస్తా ఎక్కడికి ఇదిగో రజని వస్తున్నా బాగున్నావా బాగున్నా కానీ మీరు ఎవరో గుర్తుకు రావట్లేదండి గుర్తుకు రాకపోయినా పర్వాలేదు కానీ నువ్వేంటమ్మా పాదాలంతా పసుపు పూసుకొని ఒళ్ళంతా సున్నపిండి రుద్దుకొని తలంతా నూనె పెట్టుకొని ఒళ్ళంతా లక్స్ తో స్నానం చేయడానికి అరగంట నీకు అవసరం అంటావా ఇవన్నీ మీకు తెలుసండి ఆ అరగంటేగా మీ ఆయనకి నాకు టైం కుదిరే అయిపోయాడు మీరేంట ఎక్కున్నారు నువ్వెంట్రా అప్పుడే వచ్చేసావు ఆఫీస్ లీవా లీవా నా బాగుందా ఆఫీస్ లో ఉంది రాచేసి దాని పోటీ పడలేక పారిపోయి వచ్చానురా బాబో అమ్మో లేడీ లేడీస్ కదా ఇది మన ఫ్యామిలీ అవునరా తిరుపతి కాడు తిరుపతికి ఇదేం పోయే కాలం సినిమా టికెట్ల కోసం రే సుందరం మేం నడుచుకుంటూ వెళ్తాం నువ్వు రిక్షాలో దాన్ని ఆ చై వాడిని తీసుకొచ్చేసేయ్ పదరా నేనా చీ చీర్రు ఇంకా మనం షకీల సినిమాకి వెళ్తాం అవసరం ఉంటావా ఇదిగో ఏంటి అలాగే అది ఆఫీస్ లో ఏడిపించిందని రూమ్ కు పరిపించావు ఇప్పుడు రూమ్ కు గ్యారెంటీ ఏంటి అమ్మా అది నిజమే కదా అందుకని మేమేమో ఇంత చక్క సినిమా చూస్తుంటావు నువ్వేమో దారిలో వెళ్ళ బస్సులు జీపులు కార్లు చూస్తుంటావు ఏమంటావు ఏంటి సుందరం అమ్మాయి తోట అమ్మా బాసు సార్ సార్ అసలు ఏమైందంటే అంటే మాకేమో ఆడదంటే పడదని కథ చెప్పి ఆఫీస్ టైమ్లో ఆంటీని వెంట వేసుకుని రోడ్డు వెంట షికారు చేసుకున్నా అయ్యో అది కాదు ఇంకేం చెప్పొద్దు ఈ నెల నుంచి నేను జీతం కట్ అయ్యో మీరు జీతం కట్ చేస్తే నేను ఎలా బ్రతుకోవాలి ఆ మీ జీతాన్ని నమ్ముకుందంటే చాలా కాలం నుంచి మెయింటైన్ చేస్తున్నాను అన్నమాట పర్మినెంట్ అంత చనువుగా తిడుతున్నావు అంటే పర్మనెంటే అబే ఆవిడ మీ ఆవిడ చిచి కాదు సార్ అయితే ఓ పని చేయి ఆవిడ నువ్వు వరగట్టి రాతో పంపించు ఒప్పుకోలేము ఒప్పించు లేకపోతే కన్నె కష్టంటి దాని సంగతి తెలుసుగా వద్దు సార్ పంజుడు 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 తిరుపతి అది ఏమంటున్నాడు మీ పాస్ నిన్ను నిన్ను ఆయనతో పంపించమంటున్నాడు అయ్యి బాబాయ్ ఆడుతో వెళ్తే అబ్బా అందుకు కాదు ఆయనకి ఒక అమ్మాయి మందు పోస్తే తాగాలని అదో దిక్కుమాలి వీట్నెస్ ఏమన్నా అంటే ముప్పై రెండేళ్ల కాలంటాడు సంసార పక్షంతో బతుకునేవారు కదా మీరు చేసుకోండి చూపు పోని ఏంటూపుర ఎలా అయితేనే సెటిల్ అయిపోయారు అవును ఈడు తాగితే వాగుతాడు కదా ఫుల్ గా మందు